విశాఖ బీచ్ రోడ్లో స్టీల్ ప్లాంట్ పెన్షనర్లు భారీ ర్యాలీని నిర్వహించి తెలుగుదేశం పార్టీ నేతలకు ధన్యవాదాలు తెలిపారు. తెలుగుదేశం నేతల వల్ల తమ పెన్షనర్లకు ఎంతో న్యాయం జరిగిందని కొనియాడారు.
Chandrarao, steel executive association president. ఈ రోజున విశాఖ ఉక్కు కర్మాగారంలో పనిచేస్తున్న ఈపీఎస్ 95 సంబంధించి ఎవరైతే అర్హులో వారందరికీ కూడా పెన్షన్ వచ్చిన శుభ సందర్భంలో ఈ ర్యాలీ తీయడం జరిగింది. ఇది thanks giving rally. దీనికి ఎవరైతే ముఖ్య కారకులో వారందరికీ కూడా ఈరోజు సన్మానం చేయడం కోసం ఇక్కడ ఈ సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ర్యాలీ కింద వచ్చారు. వారు మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గారు, మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే అయిన శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, అలాగే మన కేంద్ర మంత్రి గౌరవ రామ్మోహన్ నాయుడు గారు, అలాగే కార్మిక శాఖ మంత్రి గౌరవ మాండవీయ గారు, అలాగే మొదటి నుంచి కూడా ఈపీఎస్ 95 మీద కోర్టుకెళ్ళి చివరి వరకు పోరాడిన VK Tomar, National Conference of Association chairman, అదేవిధంగా సిబిటిలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశాన్ని లేవనెత్తి ఆ సిబిటిలో కూడా దీనికి అప్రూవల్ వచ్చే విధంగా కృషి చేసిన శ్రీ శంకర్ మల్లేశం గారు, అలాగే దీనికి ఇంతవరకు ఈ కార్యక్రమంలో మొదటి నుంచి పోరాడిన మా స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ అయితే కానీ, అలాగే సీనియర్ సిటిజన్స్ ముఖ్యంగా వాసా శ్రీనివాస్ గారు కానీ, శ్రీనివాస్ మూర్తి గారు కానీ, దశరథ గారు, అలాగే దుడ్డు శ్రీనివాస్ గారు, పిఎస్ స్వామి గారు, Senior citizens Shanivada group, RINL pensioners group, అలాగే బోసుబాబు గారు, తర్వాత గజేంద్ర గారు, కుమారస్వామి గారు, వారం స్వామి గారు, ఇలాగా చాలామంది దీనికోసం కృషి చేశారు. వారందరూ కూడా ఈ రోజున ఇక్కడికి ర్యాలీగా వచ్చారు. వచ్చి ఎవరైతే దీనికి కారణమయ్యారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thanks giving అంటే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి సన్మానం కార్యక్రమం తదనంతరం జరుగుతుంది. Thank you.
Association general సెక్రటరీగా ఉన్నాను. 2022 నవంబర్లో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎగ్జామ్టెడ్ ట్రస్ట్లో ఉన్న పబ్లిక్ సెక్టర్స్ యూనిట్స్ కూడా అందరికీ ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పింది. తర్వాత అనేక అవాంతరాలు కలుగజేసే విధంగా వచ్చి మాకు అనర్హులుగా ప్రకటించినప్పుడు మేము అప్పుడు రాజకీయ నాయకులు, మన స్థానిక నాయకులైన ఎంపీ భరత్ గారిని, అలాగే పల్లా శ్రీనివాస్ గారిని, అట్లానే కేంద్ర సిబిటి బోర్డు మెంబర్ మల్లేశం గారిని, మా తోమర్ గారిని, అందరి సహకారంతో ఈపీఎఫ్ఓని, కేంద్ర ఈపీఎఫ్ఓని ఒప్పించి, అలాగే కేంద్ర లేబర్ మినిస్టర్ గారిని ఒప్పించి విశాఖ ఉక్కులో ఉన్న ఇంచుమించు 10,600 మందికి పెన్షన్ వచ్చే అవకాశం అనేది కలిగింది. అందులో కూడా కొద్దిమంది ఇంకొంచెం ఉండిపోయారు. వాళ్ళందరికీ కూడా త్వరలో వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈరోజు మాకు రావటానికి కారణమైన వారందరైనా ఈ నాయకులందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మొత్తం విశాఖ ఉక్కులో 1980 నుంచి 80 ముందు నుంచి పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు, 2005 తర్వాత 6 తర్వాత రిటైర్ అయిన వయోవృద్ధులు చాలామంది ఉన్నారు. వీరందరికీ కూడా పెన్షన్ లేకుంటే కనుక చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇవాళ రోజున పెరిగిన ఖర్చుల విషయంలో అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్న సమయంలో ఈ పెన్షన్ రావటం అనేది అందరికీ కూడా మరొక పునర్జన్మ లాంటిది. ఇది అందరూ కూడా కృతజ్ఞతా భావంతో మాకు ఎవరైతే సహకరించారో వారందరికీ కూడా thanks giving చెప్పుకుంటూ, నాకు తెలిసి ఫస్ట్ టైం బీచ్ రోడ్లో ఈ విధంగా ఇంత పెద్ద ర్యాలీ సీనియర్ సిటిజన్స్ తీయటం అనేది అది చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు సహకరించిన మా వాసామూర్తి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మిగిలిన సీనియర్ సిటిజన్స్ నాయకులు ఎవరెవరైతే ముందుకు వచ్చి మాతో నడిచారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ రోజున ఇప్పుడు ఈ నాయకులకు సన్మానించడం అనేది జరుగుతుంది.
సీనియర్ హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్గా రిటైర్ అయ్యాను. ముందుగా నా పేరు శ్రీనివాసమూర్తి అండి. ముందుగా సర్వోన్నత న్యాయస్థానానికి మనం కృతజ్ఞతలు కూడా తెలుపుకోవాలి ఈ రోజుని. కారణం ఏంటంటే ఆ జడ్జిమెంట్ అన్నది రాకపోతే ఎవరు ఏమి చేయలేని పరిస్థితి. కానీ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈపీఎఫ్ఓ కానీ లేకపోతే లేబర్ మినిస్టర్ గారు కానీ వారి తాలూకా క్లియరెన్స్ లేకపోతే మనకి పెన్షన్ వచ్చే కాదు. దానికి సహకరించడానికి, అటువంటి పరిస్థితి రావడానికి కారణం, ప్రధానమైనటువంటి కారణం పల్లా శ్రీనివాసరావు గారు, మా ఎంపీ భరత్ గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు ఈ లైన్ చాలా బాగా దాన్ని టేకప్ చేశారు. వీటన్నిటితో పాటు నవంబర్ 2023లో మా సిబిటి మెంబర్ అయినటువంటి మల్లేశం గారు వారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ మొత్తం నేషనల్ లెవెల్.